నిన్నే ప్రేమింతుము, నిన్నే ప్రేమింతుము, నిన్నే ప్రేమింతుము, మేం వెనుదిరుగం.
హల్లెలూయా. అవును దేవా, నిన్నే ప్రేమిస్తాం తండ్రి. నీ ప్రశస్తమైన యేసుక్రీస్తు కుమారుని నామమునందు మమ్మల్ని అందరిని ఏర్పరచుకున్న పరలోకపు తండ్రి, భీకరుండవైన మా యెహోవా, నిన్నే మేము మరి ప్రేమిస్తామయ్యా. నీ యొక్క సన్నిధిలో మోకరిస్తాము తండ్రి. నీ కుమారుడు మరల కూడా వచ్చే వరకు కూడా మరి మమ్ములను తండ్రి ప్రభు సిద్ధపరచటానికి ఆయనతో సహవాసానికి పిలిచిన దేవా, నీకే వందనములు తండ్రి, స్తోత్రములు నాయన. మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి.
హల్లెలూయా. భీకరుండౌ మా యెహోవా, పీఠమెదుటం గూడరే. భీకరుండౌ మా యెహోవా, పీఠమెదుటం గూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొని యాడరే. భీకరుండౌ భీకరుండౌ మా యెహోవా.
కెరూబులు సెరాపులు మహాదూతల సైన్యము దివారాత్రము ఆయన సన్నిధిలో ఆయనను స్తుతిస్తూ ఉంటారంటండి. 24 పెద్దలందరూ కూడా సాగిలపడి నమస్కరిస్తూ పరిశుద్ధుడా పరిశుద్ధుడా అని నిత్యము మ్రొక్కుచు మన ప్రభువును మహిమపరుస్తూ ఉంటారు. హల్లెలూయా.
మట్టితోనే మమ్మునెల్లా మానవులుగా సృజించెను, ఇట్టి శక్తుండౌ ప్రభున్మే మెచ్చుగా మది నెంతుము.
మట్టితో మనల్ని ఇంత గొప్పగా సృజించావా దేవా, నీ వలనే సృజించావా అని మరి మెచ్చుగా ఇంకా కూడా మదిలో మరి ప్రభువుని ఎంతుము. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రములు తండ్రి.
ఏరి తోడు లేక మము సర్వేశ్వరుడు సృష్టించెను, దారుణిం దానొక్కడే మా దైవమని పూజింతుము.
ఈ సృష్టిని సృష్టించిన సర్వేశ్వరుడు మమ్ములను సృష్టించెను అని, మా దైవము నీవే దేవా అని ఈ యొక్క లోకములో ఆయనను ఘనపరుస్తున్నాం. అవునండి, దేవుని నామము మహిమ పడునుగాక. హల్లెలూయా. మొదట కొరింథీయులకు రాసిన మొట్టమొదటి అధ్యాయం 8-9లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఇంకొక దినము అనేది మన ముందు ఉంచి ఆ దినమునందు మనందరం కూడా నిరపరాధులుగా ఉండటం కొరకు మరి ఆయన మనల్ని స్థిరపరచటానికి ఇచ్చింది ఏంటండి? ఆయన ప్రేమ, ఆయన క్షమ, ఆయన యొక్క మరి రక్షణ. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన కుమారుని సహవాసమునకు మనల్ని పిలిచిన ఆ పరలోకపు తండ్రి, ఆ దేవుడు ఎవరండి? నమ్మదగినవాడు. ఎంతైనా నమ్మదగిన వాడవు. ఎంతైనా కూడా ఆ దేవుడు నమ్మదగినవాడు కదండి. ఎవరి సహవాసమునకు పిలిచింది? ఈ లోకంలోని ఎవరితోట కాదు, తన కుమారుని సహవాసమునకు మనల్ని పిలిచిన తండ్రి.
నిన్నే సేవింతుము, నిన్నే సేవింతుము, మేం వెనుదిరుగం.
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నిరంతరం సాగుదాం తండ్రి, నిరసింపక సాగుతాము అని చెప్పేసి మరి ప్రభువును కోరుకుందామా? అలాగనే మరి నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగ చేస్తాను అన్న తండ్రి. మరి ఆయన సన్నిధి,
నీ సన్నిధిలో సంతోషము, నీ సన్నిధిలో సమాధానము, నలిగి ఉన్న వారిని బలపరచును, చెరలో ఉన్న వారికి స్వాతంత్ర్యము. యేసయ్యా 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 యేసయ్యా, యేసయ్యా.
దేవుని వాక్యమే మనలను బ్రతికించినది. దేవుని వాక్యమే మనలను కనికరించినది. హల్లెలూయా.
నిన్నే పూజింతుము, నిన్నే పూజింతుము, నిన్నే పూజింతుము, నిన్నే నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదం. నీరసింపక సాగెదం, మేమెనుదిరుగం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు నామాన మరి మీ అందరికి కూడా వందనాలు తెలియజేసుకొంచు, ప్రేమతోటి నిరంతరము కూడా ఆయన సన్నిధిని వెతుకుతూ ఆయన మార్గంలో సాగుతూ మరి ప్రభువుకు మహిమగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకొనుచు మీ రజిత.